సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం సంఘంలో ఈ రోజు తాజా మాజీ సర్పంచ్ కటకం మల్లేశం ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కటకం మల్లేశం మాట్లాడుతూ మర్రిపల్లి గ్రామంలో గల ఏడు వందల నలభై ఎనిమిది సర్వే నంబర్ల భూమిలో దళితులకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి చొరవతో పట్టాలు ఆన్లైన్ చేయడం జరిగిందని, అలాగే కొన్ని పెండింగ్ లో ఉన్నాయని త్వరలోనే అవి అందుబాటులోకి వచ్చే విధంగా కృషి చేయాలన్నారు. ఇక ఈ సందర్భంగా గ్రామంలో ఉన్న రైతులకు ఆన్లైన్ లో పెండింగ్ లో ఉన్న తొందరగా పరిష్కరించే విధంగా చూడాలని ప్రభుత్వ విప్ కోరడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈ దళితుల పట్ల దళితుల యొక్క భూముల కోసానికి సహకరించిన ఎమ్మెల్యే గారికి, మాజీ సర్పంచ్ మల్లేశం గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఎమ్మెల్యే గారు మాకు ఈ సమస్యను పరిష్కారం చేయాలని చేసిన వెంట మేము ఎమ్మెల్యే గారికి ఎప్పుడు సంఘం నుండి రుణపడి ఉంటామని ఈ సంఘం నుండి, మరిపెల్లి సంఘం, యూత్ అంబేద్కర్ సంఘం నుండి విజ్ఞప్తి చేస్తున్నాము.
భూముల గురించి సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సెవెన్ ఫార్టీ ఎయిట్ సంబంధించిన భూముల విషయం ఇవాళ రేపటి జరుగుతున్న పోరాటం కాదు, గత ఏడెనిమిది సంవత్సరాల పదిహేనుల నుండి జరుగుతుంది. దీనికి మన మాజీ సర్పంచ్ కటకం మల్లేశం గారు కూడా ఎంతో కష్టపడ్డాడు కష్టపడ్డాడు దానికి ఫలితం కూడా దక్కింది. ఒక ఐదుగురు వల్ల ఎలిజిబుల్ అయ్యారు. మళ్ళీ ఇంకా ఉన్న మన సభ్యులు కూడా మనకు అన్ని పట్టాలు వచ్చి అన్ని క్లియర్ అయ్యేటట్టు మన ఇప్పుడున్న ప్రభుత్వం మాజీ సీనన్న సెవెన్ ఫార్టీ ఎయిట్కి సంబంధించిన భూములు కూడా మన అందరి అన్ని అందరికీ రైతులకు సాగులోకి వచ్చి అది సాగులోకి వచ్చేటట్టు అందరు చొరవ తీసుకొని కొంచెం న్యాయం చేయాలని మన రైతులకు కోరుతున్నాను. దీని సహకారం కూడా మన మాజీ సర్పంచ్ కటకం మల్లేశం కూడా ఉండాలి.
భూముల గురించి అవగాహన కల్పించడానికి ఏర్పాటు చేసుకున్న కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. గత అరవై డెబ్బై సంవత్సరాల క్రితము అప్పటి శాసనసభ్యులు రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, అప్పటి సర్పంచ్ కటకం విఠలయ్య ఆధ్వర్యంలో దాదాపు నూట ముప్పై మందికి నూట ముప్పై నాలుగు ఎకరాల పట్టాలు ఇవ్వడం జరిగింది. అందులో దాదాపు యాభై అరవై ఎకరాలు సాగుకు అనుకూలంగా అనుకూలంగా ఉండేది. కానీ కొన్ని రోజుల తర్వాత సాగుకు అనువుగా లేని భూములను ఇచ్చేయాలని చెప్పి అప్పటి కేంద్ర మంత్రి విద్యాసాగర్ రావు తల్లి అయినటువంటి చంద్రమ్మ ట్రస్ట్ ద్వారా దాదాపు మూడు మాసాలు డీజిల్ వాళ్ళే పోసుకొని మొత్తం పోక్లిన్ వాళ్ళే పెట్టి ఈ చదును చేస్తేనన్నా ఈ రైతులు బాగుపడతారు అనే ఉద్దేశం కొద్దీ అట్టి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయినా కూడా సాగులో ఉన్న భూములు సాగులో ఉన్నాయి. సాగులోని వీటికి అది చౌడు భూమి కాబట్టి దానికి అట్టి భూమి ఆచ మన సాగు చేసుకోవడానికి అనువుగా కాలేదు. మళ్ళా తర్వాత కూడా ప్రభుత్వం నుంచి సిఎల్డిపి కింద ఈ రకంగా నన్ను చేసుకుంటారని చెప్పి అట్టి నిధులు సరిపోలేదు. తర్వాత బోర్లు ఒక ఎనిమిది పది ఎకరాలకు ఒక బోరు చొప్పున దాదాపు పది పన్నెండు బోర్లు వేయించి మోటార్లు పెట్టడం జరిగింది. అయినా ఇది కాలేదు. ఈ క్రమంలో అప్పుడు అప్పటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఏం చేసిందంటే సాగులేని భూ సాగులేని వాటిని భూములు తీసుకోవాలనే ఉద్దేశం కొద్దీ దాదాపు నూట ముప్పై ఎకరాలలో యాభై అరవై ఎకరాలు భూములు సాగులేని అనేది నిర్ధారించి వాటిని రిజిమ్ చేసుకున్నది. దాన్ని బేస్గా చేసుకొని మన వాళ్ళంతా మనవి కూడా పోతాయి కావచ్చు, ఇది పోతాయి కావచ్చు అనే ఆలోచన కొద్దీ మొత్తం దానికి కోర్టులో స్టే స్టే కొరకు ప్రయత్నం చేయడం జరిగింది. అది కోర్టులో వేయడం ద్వారా అట్టి అది నిలుపుదల జరిగింది. కానీ ప్రస్తుత పరిస్థితులలో ఏమైంది కదా అంటే ఇప్పుడు కొత్తగా మేము సాగు చేసుకుంటున్నాం, మాకెందుకు రాదు అనే ఆలోచన కొందరికి వచ్చినప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి దాదాపు గొర్రె మనోహరు అధ్యక్షుని ఆధ్వర్యంలో దాదాపు ఒక్కొక్కసారి పది మంది పదిహేను మందిని కలెక్టర్ దగ్గరికి పోయి, సార్ పరిస్థితికి ఇది వేసిన వాళ్ళు ఎవరో, తీసిన వాళ్ళు ఎవరో, సాగు చేసిన వాళ్ళు ఎవరో, సాగు చేయని వాళ్ళు ఎవరో మీరే నిర్ధారించి మాకు ఇది చేయండి సార్ అని చెప్తే కలెక్టర్ గారు కూడా స్పందించి ఇప్పుడు ఆప్షన్ లేదు, ఆప్షన్ వస్తుంది, ఆప్షన్ వచ్చినప్పుడు పెట్టుకోండి అనేది మాకు అందరికీ విన్నవించడం జరిగింది. దాని క్రమమే ఒకవేళ స్టే ఉన్నది అంటే సార్ స్టే ఉన్నది అంటే ఇది చేయాలంటే అది చేయాలంటే ఇబ్బంది అవుతుంది. ఎవరైతే వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు అడ్వకేట్ ద్వారా నోటరీ నోటరీ మాకు ఆ కోర్టుకు ఎలాంటి సంబంధం లేదు అని నోటరీ ఇవ్వడం ద్వారా అట్టి దాన్ని అప్రూవల్ చేయాలి, అప్రూవల్ చేసినట్టుంటే వాళ్ళ అందరి వస్తాయని చెప్పి వారికి వినియోగించుకోవడం జరిగింది. కలెక్టర్ స్పందించి అధికారులకు ఎంఆర్ఓ కానీ ఆర్టీఓ కానీ అధికారులకు కానీ ఆదేశాలు ఇచ్చి అట్టి దానికి ఆన్లైన్లో వచ్చే అప్లై చేసుకునేటప్పుడు అవకాశం కల్పించారు. కల్పించిన క్రమంలో దాదాపు ఎంతమంది ఎలిజిబుల్ అవుతారు, ఒక ఆరుగురు అవుతున్నారు, ఎంతమంది అవుతారు అనేది ఇంకా తెలియదు అనేది ఒక ఆరుగురు అయితే ఇట్లా కరెక్ట్గా ఉన్నారు అనే ఉద్దేశం కొద్దీ ఆరుగురు ఎవరెవరు ఉన్నారంటే వాళ్ళని పిలిపించి వాళ్ళతో ఆన్లైన్లో అప్లై చేయించి వాళ్ళని పెట్టించడం జరిగింది. ఈ క్రమంలో ఒక త్రోవ పడాలి, ఒక త్రోవ పడ్డదంటే దానికి మార్గం ఉంటుందని చెప్పి వాళ్ళ అంబేద్కర్ సంఘ ప్రతినిధులతో చర్చించి అది చేయడం జరిగింది. చేసిన తర్వాత ఇంతకు ముందు కూడా ఓ దాదాపు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళై దాదాపు ఒక నలుగురు ఐదు ఎడపల్లి అట్లా అప్పుడు ఇప్పించడం జరిగింది. ఎడపల్లి ఎలిజిబుల్ ఉంటే దాదాపు ఆరేడుగురు మంది ఇప్పి ఐదారుగురు మంది ఇప్పించడం జరిగింది. ఈ క్రమంలో మొత్తం టోటల్గా మరిపల్లి గ్రామ పట్టాలు ఇచ్చిన భూములకు మొత్తం ఎలిజిబుల్ కావాలంటే దానికి మీరందరూ సహకరిస్తే తర్వాత మనం కూడా ఎమ్మెల్యే గారు సహకారం తీసుకున్నాం. ఎమ్మెల్యే గారు కూడా సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయనే అభివృద్ధి ధ్యేయంగా పనిచేయడానికి ముందుకు వస్తున్నాడు కాబట్టి పార్టీలు ఏదైనా ఏదే పార్టీలైనా ప్రజల కొరకు అందరం పనిచేయాల్సిందే కాబట్టి ఎమ్మెల్యే గారు సహకారం తీసుకుందాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి పోదాం. నేను కూడా మీ మీ తరఫున ప్రతినిధిగా వస్తాను, ఎమ్మెల్యే గారిని కోరదాను. ఒకటి ఏంటంటే దానికి మీరు ఏం చేస్తారో మీ ప్రభుత్వం ద్వారా అవి సాగుకు అను అనుగుణంగా చేపియండి.